పంతొమ్మిది వందల యాభై రెండు అక్టోబర్ పంతొమ్మిదిన విడుదలైన సాంఘిక చిత్రం పల్లెటూరు. నిర్మాణ సంస్థ పేరు పీపుల్స్ ఆర్ట్ ప్రొడక్షన్స్. ఆ సంస్థకు ఇదే తొలి చిత్రం. ఈ సినిమా నిర్మాణంలో పాల్గొన్నవారు చాలామంది కొత్తవారే. ప్రజానాట్య మండలి కళాకారులు ఎక్కువ మంది వివిధ రంగాల్లో పనిచేసిన తొలి తెలుగు చిత్రం పల్లెటూరు. నిర్మాత పి శివరామయ్య, దర్శకుడు తాతినేని ప్రకాశరావు. ఆయనకు ఇదే తొలి చిత్రం. కథ, మాటలు, పాటలు రాసిన సుంకర వాసిరెడ్డి ప్రజానాట్య మండలి రచయితలే. ఆ కాలంలోని పల్లెటూరి జీవన విధానాలకు అద్దం పడుతూ పల్లెల్లోని నిజాయితీపరులకు, ప్రజల్ని వంచించే పెద్ద మనుషులకు మధ్య జరిగే ఘర్షణ ఈ సినిమాకు ఇతివృత్తం. సంగీతం సమకూర్చింది ఘంటసాల వెంకటేశ్వరరావు గారు. వేములపల్లి శ్రీకృష్ణ గారు రాసిన చెయ్యెత్తి జైకొట్టు తెలుగోడా అనే గేయము, శ్రీశ్రీగారు మహాప్రస్థానంలో రాసిన పొలాలనన్నీ హలాలదున్ని ఇలాతలంలో హేమం పిండగా అనే కవిత ఈ సినిమాలో సందర్భోచితంగా ఉపయోగించారు. ఈ సినిమాలో హీరో హీరోయిన్లుగా ఎన్టీఆర్, సావిత్రి నటించారు. ఇతర ప్రధాన పాత్రల్లో ఎస్వి రంగారావు, నాగభూషణం, రమణారెడ్డి, మిక్కిలినేని, టీజీ కమలాదేవి, కొమ్మూరి పద్మావతీదేవి మొదలైన వారు నటించారు. తరువాతి రోజుల్లో ప్రముఖ నిర్మాత అయిన తమ్మారెడ్డి కృష్ణమూర్తిగారు పల్లెటూరు చిత్రానికి ప్రొడక్షన్ మేనేజర్గా పనిచేస్తూ ఒక చిన్న పాత్ర కూడా ధరించారు. తరువాత రోజుల్లో ప్రముఖ దర్శకులైన వి మధుసూదనరావు గారు, నిర్మాత నటుడు అయిన అట్లూరి పుండరీకాక్షయ్య గారు ఇద్దరూ ఈ పల్లెటూరి చిత్రంలో అతిథి పాత్రల్లో కనిపిస్తారు. ఈ సినిమాలోని సంక్రాంతి సంబరాలు, చెడుగుడు పోటీలు మొదలైన దృశ్యాలను విజయవాడ పరిసర ప్రాంతాల్లో చిత్రీకరించారు. ఈ సినిమా చక్కటి విజయం సాధించింది.